మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC Function Hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC Function Hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.
Palla Subbalakshmamma.
నీకు 1,10,000 వచ్చింది మా.
రాధా.
1,03,000.
జూనియర్. బి.
సయ్యద్ కాజా. నా సైడ్ తీసుకున్నా, చెక్కు తీసుకున్న వాళ్ళు సైడ్ ఇవ్వండి. మా తీసుకునే వాళ్ళకి సైడ్ ఇవ్వండి.
చూడన్నా ఒకసారి, ఒకసారి మళ్ళీ పట్టుకోండి ఒక.
ఉద్దేటి నాగా వెంకట గురు ధనుష్. నా తీసుకునే వాళ్ళు సైడ్ ఇవ్వండి నా.
మూడు వేల ఐదు.
మైదుకూరు సుబ్బారావు.
ఇది చూడ.
పి జయనరసింహులు.
ఇది చూడ.
లింగాల రామాంజనేయ రెడ్డి.
ఇది చూడు, ఇక్కడ చూడు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి తర్వాత 28వసారిగా మనం చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి రకరకాల పరిస్థితుల్లో ఉండబడిన వాళ్లకు, వాళ్ళకు వచ్చిన జబ్బుల గురించి అందరూ ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొంది ఆర్థిక పరిస్థితి ఉండబడినా లేకపోయినా కూడా ప్రాణం అంటే తీపి కాబట్టి అందరూ వారి యొక్క శక్తి మేరకు డబ్బులు అందరూ ఖర్చు పెట్టుకొని ఈ యొక్క జబ్బులు నయం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏముందంటే చాలామంది పేదవారు ఉంటారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనము ఆర్థిక సాయం, వాళ్ళ జబ్బులకు సంబంధించిన ఆర్థిక సాయం కొంతమేర చేయాలనే ఉద్దేశంతో ఏదో సల్లీలలో వేడి నీళ్ళలో చన్నీళ్ళలాగా ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుంది. ఇప్పటికి 20 విడతోసారి ఇస్తాను అంటే 20 సార్లు 20వసారి అవుతుంది పొద్దుస్తే. ఈరోజు ఇచ్చే మొత్తం 59,89,395 రూపాయలు. దాదాపు ఇప్పటికే 4 కోట్ల రూపాయలు మించిపోయి ఇచ్చినాము ఇప్పటికే. జరగబోయే రోజుల్లో ఇప్పటికి నేను సీఎం మొన్న 4 రోజుల కిందట నేను విజయవాడకు పోయి మాట్లాడితే రాష్ట్రంలో రెండవ స్థానంలో మనం సీఎం రిలీఫ్ ఇచ్చే దాంట్లో మనం ఉన్నాం. ఎన్ని దఫాలు ఇచ్చినా, ఎప్పుడు 20 దఫా ఇచ్చినా కూడా అన్నిటికంటే రిలీఫ్ ఎక్కువ తీసుకొని వచ్చిన వాళ్ళలో మనం ప్రొద్దుటూరు రెండవ స్థానంలో ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాము. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన పేదవారందరూ వాళ్ళు నయం చేసుకునే జబ్బులకు వేలు లక్షలు వేలు ఖర్చు పెట్టుకొని చేసింటారు. కాబట్టి వాళ్ళల్లో కొంత కొంత ఊరటనిచ్చేదానికోసం ప్రభుత్వం ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు ఇట్లా. ఒక కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఈ మాదిరిగా సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదో ఏ 4-5 సార్లు ఏమి ఇచ్చింటారు అంతే, అంతకంటే ఎక్కువగా ఇయ్యలే 5 ఏళ్ళ పొడవునా కూడా. కాబట్టి ఇప్పుడు మేము 20 సార్లు ఇచ్చినాము. ఇంకా దాదాపు కంటిన్యూషన్ జరుపుతూనే ఉంటాం. వచ్చే మళ్ళా 21వ దఫా ఒక 10 రోజుల్లో మళ్ళీ చెక్కులు వస్తాయి. మొన్న నేను పోయినప్పుడు 80 అప్లికేషన్ల మీద సంతకాలు పెట్టి ఇచ్చి వచ్చినాం. కాబట్టి మళ్ళీ 21వ దఫా కూడా తొందరలోనే వస్తుంది. వచ్చిన తర్వాత కూడా అవన్నీ కూడా మళ్ళీ మీకు అందరికీ తెలియజేసి పంచుతాం.